Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా దిగుమతి ఎలా వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణ, నందక, భూవరం ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే నేటికంటే పోల్చుకుంటే ధర తగ్గిందిన. ఇక్కడైతే పార్టీలు కూడా కాయలు తీసుకోవడానికి చాలా వెనకడుగు వేస్తున్నారు. దానివల్ల ధర అయితే తగ్గడం జరిగింది. సూపర్ టాప్ నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. క్వాలిటీ ఉంటే తొంభై, నూరు, నూట పది ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు అన్నీ ఇరవై, ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై. ఇవి అత్యధికంగా ప్రతి రైతుకి పడుతున్న ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఇక మదనపల్లి విషయానికి వస్తే నిన్నైతే భారీగా వాన పడింది నైట్ మదనపల్లిలో. ఇక స్టాక్ ఏమైనా తగ్గుతుంది అనుకుంటే పెద్ద మార్పు ఏమైనా స్టాక్ నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే ఎక్కువగానే వచ్చింది. ఏదో ఒక రెండు మూడు మండీలకి తగ్గింది. ఇక చిన్న చిన్న మండీలకి ఒకటి రెండు మూడు మండీలు తగ్గింది. మిగతా మండీలు చూసుకుంటే దిగుమతి అయితే పెరిగింది. టోటల్గా చూసుకుంటే ఇంచుమించుగా నిన్నలాగే ఎక్కువగానే దిగుమతి వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.